దేవాలయాల గురించి ఏ విషయం చర్చించినా అది చాలా సున్నితమైన అంశం, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అలాగే ముఖ్యంగా కోట్లాది మంది వినమ్రతతో మొక్కే శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఏం మాట్లాడడం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అయితే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం గురించి చాలా గందరగోళమైన చరిత్ర ఉన్నది. అది బౌద్ధ క్షేత్రంగా ఉండేదని కొందరు రకరకాల వాదనలు చేస్తారు. ఆ వాదనల జోలికి మనం పోవద్దు. మనం వెంకటేశ్వర స్వామి పాలనలో అంటే టెంపుల్ ఒక రూపు తీసుకున్న తర్వాత ముఖ్యంగా దక్షిణాది పండితులు, తమిళ పండితులు, తెలుగు పండితులు వీళ్ళందరూ కొలువు తీరిన సేవ చేసి దాన్ని వృద్ధి చేసిన తెలుగు రాజులు, తెలుగు సంస్థానాధీశులు వృద్ధి చేసిన ఈ దేవాలయంలో ఈ ఉత్తరాదికి చెందిన హాదీరాం మఠం పెత్తనం ఎలా వచ్చింది అనే విషయం మీద చాలా గందరగోళమైన ఆలోచనలు ఉన్నాయి. అంటే ఈ తిరుమల తిరుపతి తిమ్మప్ప తిరుమలేసిన వాస్తవ చరిత్ర పేరుతోటి రామచంద్రరావు గారు, ఆయన ఆచార్య ఎస్కే రామచంద్రరావు గారు ఆయన ఒక అద్భుతమైన సశాస్త్రీయమైన పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకంలో అంటే నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి 3-4 సార్లు వెళ్ళాను. చరిత్ర కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. దాని గురించి వచ్చిన పుస్తకాలు అనేక చదివాను. ఈయన రామచంద్రరావు గారి పుస్తకం కూడా చదవటం తటస్థించినప్పుడు హాతీరాం పెత్తనంలోకి ఎలా వచ్చిందనే విషయం నాకు తేటతెల్లమైంది. ఇక ఆయన రచయితగా ఆయన శ్రీ రామచంద్రరావు గురించి తెలుసుకోవటము అవసరం. పురద్రూపి పొడగరి నిరంతరం మందస్మిత వదనారవిందుడైన రామచంద్రరావు గారిని స్వయంగా కలుసుకునే భాగ్యం లేకపోయినా వారితో చక్కని పరిచయం కలిగిన సోదరి కన్నడ రచయిత్రి జయ రాజశేఖర్ గారు మిత్రులు నాలాగే శ్రీకృష్ణరాయాభిమానులు అయిన ప్రముఖ వైద్యులు డాక్టర్ గోపాలకృష్ణారావు ఆంగ్ల కన్నడ భాషల్లో రాయాలని గురించి రాశారు గారు తెలుపుగా తెలుసుకున్నాను అని ఈ పుస్తకాన్ని కన్నడంలో రాసిన పుస్తకాన్ని తెలుగులోకి అనువాదించిన గుత్తి జోళదరాశి చంద్రశేఖర్ రెడ్డి గారు తన ముందు పీఠికలో రాశారు. ఆయన రామచంద్రరావు గారి గురించి మనం తెలుసుకుంటే ఆయన రాసిన మాటలకు ఏమైనా ఏంటి వాల్యూ, ఎంత మనం గౌరవించాలనే విషయం కూడా అర్థమవుతుంది. తుమ్కూరు జిల్లాకు చెందిన రావు గారు తమ విద్యాభ్యాసాన్ని తండ్రి గారి వద్ద ప్రారంభించి నంజనగూడు మైసూరు జిల్లా సంస్కృత పాఠశాలలో అధ్యయనం చేసి మైసూరు చేరి అక్కడ మహావిద్వాన్ పాలక్కాడు నారాయణ శాస్త్రుల వద్ద భాష్యంతో కూడిన ప్రస్థానత్రయిని అభ్యసించారు. తరువాత మనోవైజ్ఞానిక శాస్త్రంలో మైసూరు విశ్వవిద్యాలయంలో ఎంఏ పట్టాన్ని పొందారు. మొదట బెంగళూరులోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లో అధ్యాపక వృత్తిలో ప్రవేశించారు. తరువాతి కాలంలో నిమ్హాన్స్లో మనోవైజ్ఞానిక వైద్య శాఖలో ముఖ్యులుగా పనిచేశారు. అంటే ఎంత స్పష్టమైన ట్రాక్ రికార్డు ఉన్న వ్యక్తి, పాండిత్యము, సంస్కృత సాంప్రదాయ పాండిత్యము, ఆధునిక శాస్త్ర పరిజ్ఞానం ఉన్న వ్యక్తి రాసిన మాటకు మనం ఎంత విలువ ఇవ్వాలో మనం ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. ఖచ్చితంగా చాలా విలువైన సమాచారాన్ని ఆయన ఇచ్చారు. ఆ సమాచారాన్ని తిరుపతి తిమ్మప్ప అనే పుస్తకంలోంచి నేను జోళిదరాజు చంద్రశేఖర్ రెడ్డి గారితో కొంతకాలం, ఆయన చాలా వృద్ధుడైపోయిన తర్వాత, అనారోగ్యానికి పాలైన తర్వాత ఆయన కలుసుకునే అవకాశం నాకు లభించింది. అది ఆయన మరుపురాని వ్యక్తి. ఆయన కూడా చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా చాలా గౌరవనీయమైన, చాలా నిబద్ధత గల వ్యక్తి. ఆయన అనువాదం చేశారు కన్నడ నుంచి. ఈ సమాచారం తెలుసుకోవటము వెంకటేశ్వర స్వామి భక్తులకు, అలాగే చారిత్రక వాస్తవాలను తెలుసుకోవాలన్న జిజ్ఞాస ఉన్నవారికి చాలా ఉపయోగపడుతుంది. ఈస్ట్ ఇండియా కంపెనీ డైరెక్టర్లు భారతదేశపు దేవాలయాల వ్యవహారాలు తల దూర్చకూడదని 1841లో ఒక నిర్ణయానికి వచ్చారు. దానికి అనుగుణంగా కొండ మీది దేవాలయ నిర్వహణను కంపెనీ వదులుకోవాల్సి వచ్చింది. అప్పుడు ఆ బాధ్యత ఎవరికి అప్పగించాలని సమస్య తల ఎత్తింది. దీన్ని సమీక్షించడానికి కంపెనీ గుడి ఆచార్య పురుషులకు వారు ఇచ్చి జిల్లా కలెక్టర్ను కలుసుకోవలసిందిగా తాకీదు పంపింది. అయితే వైదిక శ్రద్ధ గల ఆచార్య పురుషులు విదేశీ అధికారిని అతని కచేరీలో కలవటానికి నిరాకరించారు. అంటే వాళ్ళ ఆత్మగౌరవం ఏ స్థాయిలో ఉండిందో అర్థం చేసుకోవచ్చు. కావలిస్తే కలెక్టరే వచ్చి గుడివాకిలి ఎదుట నిలిస్తే అక్కడ వారిని తాము భేటీ చేస్తామని వారు బదులు పంపారు. దీనితో కోపగించిన కలెక్టర్ ఆచార్య పురుషుల బదులును లెక్క చేయలేదు, అంటే సమాధానం లెక్క చేయలేదు. ఆ సూచనను చెవినీక అక్కడితో వదిలిపెట్టాడు. ఇది 1841లో జరిగింది. వైదికులకు లోకజ్ఞానం లేదని కొందరు నిందించారు. కానీ వారి స్వాభిమానాన్ని మరియు మర్యాదను, తమ మర్యాదను, సాంప్రదాయాన్ని కాపాడుకోవాలన్న నిష్టను, పంతాన్ని కొందరు మెచ్చుకున్నారు. రెండేళ్ళు ఇలాగా వాద వివాదాలు జరిగిన తరువాత దారి ఏది దొరకగా ఉన్నప్పుడు కంపెనీ వారు 1843లో తిరుపతిలో హాదీరాం మఠం యొక్క మహంతును విచారణకర్తగా నియమించి గుడిని వారి అధీనంలోకి ఉంచి వెళ్ళిపోయారు. ఈ మఠం ఉత్తర భారతం వారిది. దీని మహంతులు గోసాయి పందాకు చెందిన హిందీ భాషీయులు. వీరికి కొండ గుడికి ఏ సంబంధము లేదు. అయితే గుడి పాలనా వ్యవహారాల్ని అందరికీ అనుమోదన అయ్యేలా నడిపిస్తామని ముందుకు వచ్చారు. ఈ మఠం పూర్వీకులు కొండ మీద ఒక తీర్థం దగ్గర ఆశ్రమం నిర్మించుకుని ఉండినట్లు తెలిసింది. అయితే అది నిలబడక కాలగర్భంలో కలిసిపోయింది. తిరుపతిని తన కేంద్ర స్థానంగా చేసుకుని ఉన్నందున కంపెనీ వారు వారికి ఆలయ నిర్వహణ బాధ్యతలను సనదునామాను ఇచ్చివేశారు. ఆ విధంగా హాథీరాం మఠ అధీనంలోకి తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చింది. ఈ అధికార బాధ్యతను చేపట్టిన హాథీరాంజీ మఠస్థుడైన తొలి మహంతుని పేరు సేవాదాసు. 1839 నుంచి 1860. ఇతడు ఉత్తర భారతదేశానికి చెందిన అనభియానంద స్వామి శిష్యుడు. గుడిలో విచారణకర్తగా పదవిలోకి వచ్చాక శ్రీమదభికీలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ వెంకటేశ్వర స్వామినః శ్రీ విశ్వక్సేన ముద్రాధికారుడనని తనను తాను పిలుచుకున్నాడు. ఈతని బృందావనం సమాధి తిరుపతిలోని నరసింహ తీర్థానికి పశ్చిమంగా మఠం వారి ఉద్యానవనంలో ఉంది. ఇతడు కొండ మీద చేపట్టిన కైంకర్యాలలో స్వామి పుష్కరిణీ తీర్థం జీర్ణోద్ధరణ ఒకటి 1846లో చేశారు. ఈ తీర్థం వరాహ తీర్థానికి శ్రీనివాస మహార్థ తీర్థానికి నడుమ ఉన్నదని శాసన లిఖితం. కోనేటి నడుమనున్న అలవేలు మంగా సహిత సమేతుడైన శ్రీనివాసుని జలకేళి మండపాల్ని జీర్ణోద్ధరణ చేయించాడు. ఇతని తర్వాత విచారణకర్తగా పదవి చేపట్టిన వాడు మహంత ధర్మదాసు 1860 నుంచి 70. కొండ దిగువన కపిల తీర్థాన్ని జీర్ణోద్ధరణ చేయించాడు. కొండ గుడి బయట ప్రాకారపు తలవాకిలిపై పడివాకిలి గోపురాన్ని కట్టించినట్లు తెలిపే శాసనం ఉంది. 10/2/1868 నాటిది. ఇది గుడికి మహద్వార గోపురం. ఇది ఈ మహంతు సేవాదాసు కాలానికి పూర్వములో ఉండి అతని జీర్ణోద్ధరణ చేయించాడా లేక తానే అంతకు ముందు లేనిదాన్ని కొత్తగా ఏర్పాటు చేశాడా చెప్పడం కష్టం. శాసనంలో శేషగిరీశుని చిత్తమలర గోపురంపున చాలా గొప్పగా కల్పించి అని సగర్వ ప్రకటన ఉంది. అంతటి ఉత్తమ కైంకర్యాన్ని చేపట్టిన తనకు శ్రీశ చిన్మయాచ్యుత జయశీల సింహ స్వరూప విశదరవి కోటి సంకాస శ్రీ వెంకటేశుడు తన కోరికలన్నీ తీర్చి వైకుంఠాన్ని ప్రసాదించాలని శాసనంలో మనవి చేసుకున్నాడు. ఇక దోపిడీల సేవ మొదలైందండి. తర్వాత ఇతని తరువాత అధికారం వహించిన భగవానదాసు 1811 నుంచి 1884, అతని తర్వాత వాడైన రామకిషోరదాసు 1895 నుంచి 1900. వీరు ఏ విధమైన కైంకర్యాలు చేసుకున్నట్టు వ్రాతలు లేవు. వారి కాలంలో హథీరాంజీ మఠం బాగా సంపద్భరితమైనట్లుగా కనిపిస్తున్నది. మహంతులతో పాటు వారు ఆశ్రిత వర్గం వారి జీవితాలు వైభవోపేతాలయ్యాయని చెప్పుకోవడం కద్దు. వారి అనాచారాల అపశృతులు అక్కడక్కడ వినిపిస్తాయి. మహంతుల వారసత్వంలో చివరివాడైన ప్రయాగదాసు 1801 నుంచి 1933 వరకు కొండ మీద బాగా జనప్రియం కావటానికి శ్రీ వెంకటేశ్వర మహాత్యాలను, గుడి ఘనతను చాటి అనేక గ్రంథాలు సంస్కృతం, తెలుగు, తమిళం, హిందీ భాషల్లో వ్రాయించి ప్రకటింపజేశాడు. ఒక శాసనం అతన్ని వైరాగ్య చక్రవర్తి ప్రధాజుష అని, విరాగి మౌళిమణి అని వర్ణించింది. ఇతడి వంగడంలో వాడొకడైన అధికారి రామలక్ష్మణదాసు అని అతడు 1908 సెప్టెంబరు 30న గుడి మీద ఆనంద నిలయం విమానం పైన బంగారు కలశానికి జీర్ణోద్ధరణ చేయించినట్లు ఒక శాసనం తెలుపుతోంది. చిరశిథిలిత విధ్వంస దుష్టధమనైర్హే కృపావశత అమునా స్థాపిత శ్రీపతి దివ్య విమానాగ్ర కనకమయ కలశం అని పేర్కొన్నారు. మహంతుల కాలంలో యాత్రికుల దోపిడీ మొదటి కంటే ఎక్కువైంది. ఇది మనకి ఆ యాత్ర అంటే the historical evolution of the administration of the temple అర్థమవుతుంది. మహంతుల కాలంలో యాత్రికుల దోపిడీ మొదటి కంటే ఎక్కువైంది. నవాబు ఆదాయానికి అడ్డంకి ఉండేది. గుత్తేదారుల ఆశలకు మితి ఉండేది. కంపెనీ లావాదేవీలకు ఒక చట్టపు చట్రం ఉండేది. దీని మీద నేను ఇంకో వీడియో తర్వాత చేస్తాను. అయితే మహంతులను పట్టేవారే లేకపోయారు. పై అధికారుల బెదిరింపులు కానీ ప్రతిస్పర్ధుల భయం కానీ అతన్ని తాకనే లేదు. పైగా అతను ధార్మికమనే కవచాన్ని ధరించారు కనుక దోపిడీ గురైన వారు పెదవి విప్పేవారు కాదు. యాత్రికులు ఉన్నదంతా చెల్లించి వట్టి చేతులతో వెనుదిరిగి రావాల్సి వచ్చినా దాని వలన వారి మానసికమైన నెమ్మదికి దెబ్బ తగిలేది కాదు. అంటే ఒక ప్రశాంత భావన వాళ్ళలో ఉండేది. అంతా దేవుని చేరిందని సమాధానంగా ఉండేది. ధార్మికమైన దోపిడీకి గల బలాల్లో ఇది ఒకటి. రామచంద్రరావు గారు రాసిన మనోవైజ్ఞానిక శాస్త్రంలో నిపుణుడు. ప్రజల్లో సుడిగాలిలో ఒక భావన వ్యాపించింది. కొండ మీద నిలిచిన దేవుడు కాసుల దొంగ, అతడు ఆశించేది ధనాన్ని, అది గనుక చెల్లిస్తే మన కోరికలు తీరుస్తాడు, అందువల్ల అతడికి చెల్లుబాటు చేయటంలో నష్టం ఉండదు, పైగా వ్యాపారంలో లాగా ఇంత ఇస్తే ఇంతకింతకు వస్తుంది. ఈ భావనకు ఒత్తాసుగా మరో భావన, దేవునికి మహంతుకు భేదం లేదు, మహంతుడు స్వీకరించేది దేవుడు పరంగానే మరియు దేవుని కోసమే. మహంతుకు దైవానుగ్రహం లేక అతనిలో దైవాంశ లేక ఇలాంటి గుడికి అధిపతి కాగలడా అనే భావన వ్యాప్తి చేశారట ప్రజల్లో. అంటే నెరేటివ్ నెట్టడం అంటాం కదా, అలా నెరేటివ్ని నెట్టడం ద్వారా ప్రజలు గుడ్డిగా నమ్మటం విశ్వసించడం మొదలుపెట్టారు. యాత్రికులు అధిక శాతం వారికి లోతుగా ఆలోచించే జాగ్రత్త, విమర్శ చేసే సామర్థ్యం ఉండదు, ఆసక్తి ఉండదు. అల్ల కాసులు లేవని పొల్లు మాట్లాడితే ఎల్లయ్యను లాక్కొనిడి దొంగ అని ఈ దేవుడని మహంతు కాదు దేవుడే. ఎల్లయ్య అల్ల కాసులు లేవని పొల్లు మాట్లాడితే అంటే డబ్బులు లేవని అబద్ధాలు ఆడితే ఎల్లయ్యను లాక్కొనిడి దొంగ ఈ దేవుడని మహంతి కాదు దేవుడే. దేవుడే అలా మీకు మొత్తం అంతా లాగేసుకుంటాడు. ఇప్పుడున్న మహంతు కూడా దేవుని యొక్క అవతారం అన్నట్టుగా ప్రచారం చేసేవాడు అని హరిదాసులు పాడినారు. అందువల్లనే మహంతుల దౌర్జన్యం అడ్డులేకపోయింది. దేవుని కన్నా తానే పెద్దవాడినని అతనికే నమ్మకం కలగసాగింది. అంటే బాజా భజంత్రీలు ఎక్కువ ఇవ్వటం వల్ల, ఉత్తిష్ట ఉత్తిష్ట అనడం వల్ల వాళ్ళకి అహంకారం ఎక్కడికి వెళ్తుందో మనం చెప్పక్కర్లేదు. ఇప్పుడు రాజకీయ నాయకుల్లో అదే పరిస్థితి, అధికారుల్లో అదే పరిస్థితి.
అంటే అప్పుడు మఠాధిపతి తాను స్వయంగా దేవుణ్ణని నమ్మే స్థాయిలో హరిదాసులు, బాజా భజంత్రి వాళ్ళు పొగిడేవారు. గుడికి వచ్చే యాత్రికులు మహంతుని చూడకుండా, అతని మఠంలో కాలు పెట్టకుండా, అతనికి కానుకలు చెల్లించకుండా పోవటం తప్పన్న నమ్మకము ప్రజల్లో ప్రబలింది. మహంతుని దయ సంపాదిస్తే దైవ సందర్శన సులభ సాధ్యమనే జానతనము అతని ఘనతను మరింత వేళ్ళూనుకునే అవకాశం కల్పించింది. దేవుడి కంటే పూజారి బలవంతుడు అంటారు కదా, అదే విధమైన స్థాయి ఏర్పడింది అన్నమాట. అయితే తన మీద గౌరవము, భక్తి పెరగటానికి అనేక కథలను ప్రచారంలో పెట్టారు. భక్తులు, యాత్రికులైన జనులు ఏ సంశయము కలగని రీతిలో మహంతులు ఒక కథను కల్పించి దాన్ని జనుల్లో వ్యాపింపజేశారు. ఈ మఠం మూలపురుషుడైన హథీరాంజీ అనే అతడు కొండ గుడికి మొదటి నుంచి భక్తులు, యాత్రికులైన జనులకు ఏ సంశయము కలగని రీతిలో మహంతులు ఒక కథను కల్పించి దాన్ని జనుల్లో వ్యాపింపజేశారు. ఏంటంటే ఆ కథ ఏంటంటే, ఈ మఠం మూలపురుషుడైన హథీరాంజీ అనే అతడు కొండ గుడికి మొదటి నుండి దగ్గరవాడు. దేవుడు కొండ మీదకు వచ్చినప్పటి నుంచి అతని చెలికాడై ఉన్నాడు. వెంగడమునాథుడు అతన్ని స్నేహితునిగా మన్నిస్తూ అతనితో ఆటలాడుతూ కాలం గడిపేవాడని వాడుకలో ఉంది. అంటే భగవంతుడితోటే నేను ఆ పాచికలాడే స్థాయికి వచ్చేసాడు అనమాట ఆ కథలు. ఓ మాట ఈ మొదటి మహంతు హథీరాంజీ దేవుడితో పాచికలాడుతున్నప్పుడు దేవుడు తన దగ్గర ఉన్నంతంతా ఓడిపోవడం జరిగింది. అప్పటికింకా ఆసక్తి తక్కువ కాని దేవుడు ఆ మహంతుకు అప్పు పెట్టి ఆడి అదంతా పణమొడ్డి మొత్తంగా ఓడిపోయాడు. తన గుడిని దాని సంపదను మహంతుకి ఇచ్చివేశాడు స్వామి. అప్పటికీ అప్పు పూర్తిగా చెల్లుబాటు కాకపోవడంతో తను దర్శింపవచ్చే యాత్రికులు తనకిచ్చేదంతా మహంతి తీసుకోవచ్చునని ఒక ఒప్పందం కుదుర్చుకుని దాని ప్రకారం ఖరారుకు వచ్చాడు. ఇట్లా స్వామివారు వ్రాసి ఇచ్చిన పత్రం ఇంకా మహంతుల జేబులోనే ఉందట. మరి అదో ప్రచారం. ఉత్సుకులైన యాత్రికులు కోరితే దాన్ని చూపిస్తారు కూడా, అయితే దానికి ప్రత్యేకమైన దక్షిణ చెల్లించాల్సి ఉంటుంది. ఇది కొసమెరుపు అన్నమాట. మహంతులు యాత్రికులకు సమర్పించుకుంటున్న ఈ దోపిడీ సేవలను సమర్థించడానికి ఇలాంటి పుక్కిడి పురాణాలు ఎంతగానో తోడ్పడ్డాయి. అంతకు పూర్వమే గుత్తదారుల కాలంలో ఇలాంటి మరో కథ పురుడు పోసుకుని జనుల చెవులను సాకి ప్రాకి వారి మనసుల్లో దూరి ఒకరి నుంచి మరొకరికి చేరుతూ పోయింది. మౌత్ పబ్లిసిటీ అంటాం కదా. వేంగడమునాథుడు తామర కన్యక అలర్మేల్ మంగ అయిన పద్మావతిని పెండ్లాడేటప్పుడు అయిన వెచ్చం పద్మావతి తండ్రి ఆకాశరాజు నుంచి తెచ్చిన అప్పుతోనే తీరిందట. మరి అప్పులు తీర్చేదారి కనిపించని ఈ కొండల స్వామి తన భక్తులు కొండకు వచ్చినప్పుడు ఉదారంగా ముడుపులు చెల్లించి ఆయన రుణ విముక్తులను చేయాలట. అప్పు కూడా సామాన్యమైనది కాదు. కలియుగం పొడవునా భక్తులు కానుకలు సమర్పించినప్పుడే అది తీరుతుందట. అనగా అప్పు తీరనూ తీరదు, గుత్తదారులకు ఈ రాబడి ఆగిపోయే ప్రసక్తే ఉండదన్నమాట.
ప్రొఫెసర్ రామచంద్రరావు గారు అభిప్రాయం. ఈ కథ నిజంగా నిజమని ఖచ్చితపరచడానికి ఖరారు చేసుకున్న వివరాలు చెప్తారు. వెంగడమునాథుడు ఆకాశరాజు నుండి పొందిన అప్పు, ఈ అప్పు కుబేరు నుండి లభించిందని మరో కథ కూడా ఉంది. 1,14,00,000 రామటంకి వరహాలట. ఇది 25 బిలియన్ పౌండ్లకు సమమని లెక్కలు కట్టారు. అప్పు నిమిత్తం రాసి ఇచ్చిన ఖరారు పత్రం మీద సాక్షులుగా సంతకాలు చేసిన వారు ఎవరనుకున్నారు? ఈశ్వరుడు, బ్రహ్మ, అశ్వత్థ వృక్షం. ఒప్పందంలో రాసినదిలా ఉంది. పాలా నదికి సువర్ణముఖి నదికి నడుమ భాగాన్ని ఎవరు పాలిస్తారో వారికి వేంగడము నాయకుడు అప్పును తీరుస్తూ రావాలన్నదే ఈ వ్రాతకర్థం. దేవునికి వచ్చే డబ్బు భక్తుల నుండే కదా. దేవుని పరంగా గుత్తదారులు మహంతులు మనతో వసూలు చేయాల్సిందే కదా. ఈ కథను భక్తులు జీర్ణించుకునే లోపున మహంతుల అప్పు కదా. ఈ అన్ని కథలు పరమార్థమంతా ఇంతే. ఇక్కడ సొమ్ములు కట్టి వెనుదిరిగి మళ్ళీ మళ్ళీ రండి, వచ్చినప్పుడు దండిగా కానుకలు తెండి, ముడుపులు కట్టుకొని రండి. ఇక్కడ సొమ్ములు కట్టి వెనుదిరిగి మళ్ళీ మళ్ళీ రండి, వచ్చినదంతా దండిగా కానుకలు తెండి, ముడుపులు కట్టుకొని రండి. మహంతుల కథకేమో కాళ్ళు లేవు, పాచికలాటలా ఉందని దేవుడు ఓడిపోవడం అలా ఉండని హాదీరాముని గుడికి పూర్వం నుండి నెయ్యముండేదన్న మాత్రం ఖచ్చితంగా అసంబద్ధ ప్రలాపమే. హాదీరామ్ ఏదో ఇప్పుడు పురాతన కాలం నుంచి వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నాడన్నది మాత్రం కట్టు కదా అని రచయిత చెప్తున్నారు. మఠానికి చెందిన ఏ మహంతు క్రీస్తు శకము 1843 మునుపు గుడి పాలనా వ్యవస్థలో పాల్గొన్న దాఖలాలు లేవు. ఉత్తర దేశం నుండి వచ్చిన గోసాయిలను మన వైఖానస పూజారులు, శ్రీ వైష్ణవ ఆచార్య పురుషులు, సభయ్యారులు, స్థానత్తారులు తమ నెత్తి మీద కూర్చోబెట్టుకున్నారంటే నమ్మే వీలుందా? ఈస్ట్ ఇండియా కంపెనీ వారి ఆధిపత్యం కొనసాగుతున్నప్పుడు దిగువ తిరుపతిలో చిన్న మఠం ఇది. తిరుపతి వైష్ణవ క్షేత్రమైనందున ఈ మహంతుల మఠము వైష్ణవ సాంప్రదాయానికి చెంది ఉండటం వల్ల అక్కడ మఠం ఉండటం ఆశ్చర్యం లేదు. అయితే ఈ మఠాధిపతులైన మహంతులు గుడుల నిర్వహణలో పాలు పంచుకున్నారని చెప్పడం తప్పు. వీరు కొన్ని కైంకర్యాలను వాడుకగా నెరవేర్చడానికి నిర్వహణాధిపతులు సమ్మతించి ఉండవచ్చు. ఇప్పటికీ కొండ మీద గుడిలో వీరి పరంగా కొన్ని కైంకర్యాలు నడపబడుతున్న మాట వాస్తవమే. అంత మాత్రం చేత గుడిపై వారు పట్టు కలిగి ఉండేవారు అనటం హాస్యాస్పదం. మరో దారి లేక కంపెనీ అధికారులు గుడి పాలనాభారాన్ని 1843లో వారికి అప్పగించారు అంతే. అది కూడా మరి ఇతర వ్యవస్థ నచ్చకపోవడం వల్ల. ఒకసారి అధికారం చేజిక్కిందంటే అది వేళ్ళూనుకొని కలియుగాంతం వరకు కొనసాగాలి కదా. అలా కొనసాగాలంటే దానికి తగిన నేపథ్యం ఉండాలి. కేవల కల్పన అనటం మూలాన ఎంతటి గతంలోనికైనా చేయి చాపగలరు. వెంకటరమణుడు తొలి మహంతు హాదీరాంజీ చేరి పాచికలాడిన కథ అల్లారు.
దాన్ని తెలిపే బొమ్మలను గీయించారు, శిల్పాలను చెక్కించారు. వచ్చిన వారికంతా ఆ కథ వినిపించారు. రాని వారి కోసం పుస్తకాల ద్వారా విషయ వ్యాప్తి చేశారు. తాజాగా సినిమాలు కూడా తీశారు. టీవీ సీరియల్స్ వస్తున్నాయి. ఇదంతా నమ్మేవారు నమ్మొచ్చు అండి. విశ్వాసం అనేది అన్నిటికంటే చాలా బలమైనది. ఎవరి విశ్వాసాలు వారు. ఈ మహంతుల నుండి గుడి నిర్వహణ ఏ విధంగా మారిందో చూద్దాం. తొలి మహంతు దేవుడితో పాచికలాడే దేవుణ్ణే ఓడించి ఉండవచ్చు. కానీ చివరి మహంతు ఆనాటి ప్రభుత్వం ఆడిన ఆటలో గెలుపొందలేకపోయాడు. ప్రభుత్వం వారు 1932లో తిరుమల తిరుపతి దేవస్థానాల చట్టం ఒకటి తయారు చేసి ప్రకటించి గుడిలో మహంతుల అధికారానికి మంగళం పాడింది. అంటే ప్రభుత్వము మహంతుల పాలనలో గుడిలో జరుగుతున్న అరాచకాల గురించి అవగాహనతో ఈ పని చేసి ఉండవచ్చు. అది నా ఊహ. 7 సదస్యులున్న ఒక సమితికి గుడి నిర్వహణ బాధ్యతను, అధికారాన్ని కట్టబెట్టింది. ఇదే వ్యవస్థ కొన్ని కొన్ని మార్పులకు లోనవుతూ అలాగే మిగిలి ఉంది. మహంతుల నుండి ఆధిపత్యాన్ని లాక్కొనటానికి వారి అనేక దురాగతాలకు కారణమైనట్లు తెలుస్తుంది. అయినా ఆ మహంతుల పాలనా వ్యవధిలో కొండ మీద కొన్ని మంచి పనులు జరిగాయని ఒప్పుకోక తప్పదు. అంటే రచయిత ఎంత సిన్సియర్గా తనకున్న సమాచారాన్ని ప్రజెంట్ చేస్తున్నారో చూడండి. ఆ మహంతుల పాలనలో వ్యవధిలో కొండ మీద కొన్ని మంచి పనులు జరిగాయని ఒప్పుకోక తప్పదు. కొండపైకి చేరుకున్న యాత్రికులు ఉండేందుకు ఏ వసతి మునుపు ఉండేది కాదు. మహంతులు కొన్ని వసతి గృహాలను, సత్రాలను ఏర్పాటు చేసి యాత్రికులకు సౌకర్యాలు కల్పించారు. కొండనెక్కే దారిని బాగు చేసి విద్యుత్ దీపాలు వేయించి అక్కడక్కడ మంచినీళ్లు దొరికే ఏర్పాటు చేశారు. మెట్లదారుల్ని కొత్తగా వేయించాడు. అంగళ్లను తెరిపించారు. గుడికి బెదురుగా ఉన్న దిన్నెపైనున్న వేయికాళ్ల మండపంలో కూడా యాత్రికులు కొన్ని నాళ్లు ఉండేందుకు సౌకర్యాలు కల్పించారు. శ్రీమంతులు సేవలను, ఉత్సవాలను ఒక క్రమంలో జరిగేటట్లు వ్యవస్థీకరించడమే కాక పేదలు దేవుని ఉచితంగా చూడగల ధర్మదర్శనం యొక్క అనుకూలతలను కూడా రూపొందించారు. గుడిలోపలి ఆరాధనల్ని గతంలో క్రమాన్నే కాపాడుకొని వచ్చారు. ఆలయ వైభవాన్ని పెంచారు. వారి అధీనంలో నుండి అన్ని గుడుల మొత్తం వారి అధీనంలోనున్న అన్ని గుడుల మొత్తం ఆదాయం 1930 నాటికి 11 లక్షల రూపాయలు. మహంతుల పాలనా నిర్వహణ గురించి ఆరోపణలు పెరిగిపోగా జిల్లా న్యాయాలయము, ఉన్నత న్యాయాలయము, అప్పటి అత్యున్నధికార సంస్థ అయిన ప్రివీ కౌన్సిల్ మూడు చేరి 1907లో ఒక వ్యవస్థను ఏర్పరిచి తిరుమల తిరుపతి గుడుల నిర్వహణ సజావుగా సాగాలని నిర్దేశించారు. అయితే దీని నుండి అంతగా ప్రయోజనం లభించక 1927లో పానగల్లు రాజా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్రాసు హిందూ ధార్మిక దత్తుల సంస్థ చట్టం పరిధిలోకి ఈ గుడుల పాలనా వ్యవహారాలను తెచ్చే ప్రయత్నం చేశారు. 1933లో తిరుమల తిరుపతి దేవస్థానాల చట్టాన్ని మదరాసు ప్రభుత్వం వారు విడుదల చేసి మహంతుల పాలనకు ముగింపు చెప్పారు.
1933లో తిరుమల తిరుపతి దేవస్థానాల చట్టాన్ని మద్రాసు ప్రభుత్వం వారు విడుదల చేసి మహంతుల పాలనకు ముగింపు చెప్పారు. నిర్వహణను ఒక సమితి అధీనానికి ఇచ్చి ప్రభుత్వం 3 సంవత్సరాల కాలం కొనసాగేటట్లు ఒక కమిషనర్ను నియమించారు. అదే సంవత్సరంలో శ్రీ సి అన్నారావు గారి గుడులు పేష్కారుగా నియమితులైనారు. 1949లో ఆయనే దేవాలయ కమిషనర్ అయ్యారు. 1951లో మద్రాసు ప్రభుత్వం వెలువరించిన మరో చట్టం వలన ఆలయ పాలనా నిర్వహణలో మరికొన్ని మార్పులు సంభవించాయి. అన్నారావు గారిని ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని పిలవటం జరిగింది. ఆ పదవిలో ఆయన 31 సంవత్సరాలు పనిచేసి 1964లో నివృత్తులైనారు. వీరి కాలంలోనే గుడి ప్రపంచ ప్రసిద్ధి చెందింది. నిర్వహణలో ఒక క్రమం ఏర్పడింది. యాత్రికుల అనుకూలతలు రెట్టింపయ్యాయి. అంటే అన్నారావు గారు, PVRK Prasad, ఇంకా కొంతమంది ఎగ్జిక్యూటివ్లు చేసిన సేవ అనంతమైంది. వారి సేవలకు భక్తులు రుణం తీర్చుకోలేరండి. వారు పాలనా బాధ్యతలను చేపట్టే నాటికి చిత్తూరు మరియు చెంగల్పట్టు జిల్లాలో మొత్తం 600 జమీందారీ గ్రామాలు గుడికి చెంది ఉండేవి. వీటి వార్షిక ఉత్పన్నం 6 లక్షల రూపాయలు. అయితే 1950లో జమీందారీలను రద్దు చేసినప్పుడు ఆ పల్లెలన్నీ ప్రభుత్వ వశమైనాయి. అన్నారావు గారు ఉద్యోగంలో ప్రవేశించిన సంవత్సరం తిరుమల తిరుపతి గుడుల వార్షిక ఆదాయం 11 లక్షలు. 1949లో ఇది 22 లక్షలకు పెరిగింది. ఆయన పదవీ విరమణ చేసే నాటికి 1964 నాటికి ఆదాయం 21 కోట్ల రూపాయలైంది. విడి దినాల్లో ప్రతిరోజు గుడికి 10,000 పైగా వచ్చేవారు. విశేషోత్సవపు దినాల్లోనైతే రోజుకు 50,000 మంది భక్తులు దేవుని దర్శనార్థం వచ్చేవారు. యాత్రికుల అనుకూలతగా అనేక వ్యవస్థలను రూపొందించారు. వసతి గృహాలు, వాహన సౌకర్యం, పలహార మందిరం, కళ్యాణకట్ట, వైద్యశాల, తాగునీటి ఏర్పాటు, ప్రకటనలు, ప్రసాద వితరణ, విద్యా సంస్థలు మొదలైన అనేక విషయాల్లో నిర్వాహకులు ఆసక్తి వహించి యాత్ర సుఖకరంగా సాగేట్లు చేసి ఉన్నారు. అనుకూలాలు పెరిగిన తీరులోనే యాత్రికులు పెరిగిపోతున్నందున అనుకూలతలు యాత్రికుల సంఖ్యను తగినంతగా లేకపోవటం నిజమే. ఇదంతా జరిగినా దేవుడు కాసులకు ఆశపడ్డాడన్న అపప్రద మాత్రం తప్పలేదు. మొత్తం నిర్వహణ వ్యవస్థ ఒక్క పరిశ్రమలా పనిచేస్తూ ఉండి రొక్కం చుట్టూ తిరుగుతుండటాన్ని ఎవరైనా గుర్తించవచ్చును. సొమ్ములున్న వారు దేవుని దర్శనానికి చేసుకోగలరు. మిగిలిన వారు నిర్వాహకుల క్రమబద్ధీకరణను మెచ్చుకుని వెనుతిరగాల్సిందే. ధర్మదర్శనం లేక సర్వదర్శనం అన్నది ఎవరికైనా సరే అహితంగా ఉండటం అనుభవమే. విధి లేక అదనంగా అనగా డబ్బు లేక లక్షలాది ప్రజలు ఈ ధర్మదర్శనం కోసం ఆద్యంతాలు లేనట్లు వరుసలు కట్టి నిలుస్తున్నారు. గర్భగుడిని చేరుకోవటమే దుస్తరమై వెంకటనాథుని కంటి నిండా చూసుకోవటం చాలా కష్టం అనిపిస్తుంది. పాలనా వ్యవస్థల అనుకూలాలన్నీ కలిసి క్షేత్రం యొక్క పావిత్యాన్ని, పవిత్రతను కొంత మట్టు పాడు చేశాయని ఒప్పుకోవాలి. గుత్తదారుల కాలం నుండి వచ్చిన గుడికి రొక్కం మీద నిలిపే ప్రయత్నం నేటి పాలనా వ్యవస్థలో అత్యంత విజయవంతమైంది. వెంకటనాథుని జనప్రీతిని అనుసరించి వ్యాపార సంస్థ ఒకటి రూపొందించి పెరుగుతుందనుకుంటే అందులో తప్పు లేదు. దేవుణ్ణి లోపల ఉంచుకొని వచ్చిన వారు డబ్బు చెల్లిస్తే మాత్రం చూపించడం భావుకులకు నొప్పి కలుగజేసే విషయమే కదా. గుడి లేకుండా బట్టబయల్లో అందరూ ఎదురుగా కనిపిస్తున్న ఈ విగ్రహాన్ని ఆగమ విధులు గర్భగుడిలోనికి చేర్చాయి. ఆ గుడిని పెంచుతూ వచ్చి కోటలో ఒదిగేలా చేసింది రాజన్యుల కైంకర్యం. దేవుణ్ణి చూడటానికి డబ్బులు కట్టాలన్న గుత్తదారుల మరియు మహంతుల లోభం, దురాశ ఇప్పుడు గంటల కొలది క్యూలో నిలవలేని వారు డబ్బు లేక గుడిలో కాలుంచటానికి సాధ్యపడనట్లు చేసింది పాలనా వ్యవస్థ, వారి క్రమబద్ధీకరణ. ఈ హిస్టారికల్ పర్స్పెక్టివ్ మనం అర్థం చేసుకుంటే ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణలో లోపాలు ఏమైనా ఉంటే సరిచేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సామాన్య ప్రజలకు ప్రీతిపాత్రమైన దేవుడుగా వెంకటేశ్వర స్వామి మొదటి నుంచి ఉన్నాడు. అదే పద్ధతి కొనసాగే విధంగా చేయాలి. అంటే ఇక దైవాల మీద విశ్వాసము, మతం మీద విశ్వాసము అవన్నీ ఆ చర్చ అనవసరం ఇక్కడ. ఇదేంటంటే మహంతుల పాలన ఎలా ప్రారంభమైంది, ఎలా ఎండ్ అయింది అనే విషయాన్ని తెలియజేయడానికి ఈ వీడియో చేశాను. అంటే దేశ విదేశాల నుంచి అనేక మంది వస్తారు. అంటే ఈ వాస్తవ చరిత్ర తెలియకుండా, లేకపోతే తెలుసుకోవాలన్న ఆసక్తి లేకుండా కేవలము ప్రచార ఆర్భాటంలో పడి దైవ దర్శనం చేసుకునే వాళ్ళు కొందరు ఉంటారు, నిజమైన విశ్వాసంతో చేసుకునే వాళ్ళు ఉంటారు. వారు వీరు కూడా ఆ దేవాలయ చరిత్ర తెలుసుకోవడం అవసరం.